మేము నన్ను అడిగితే కేసులు పెడతారా మీరు కేసులు పెడితే నేను భయపెడతానా అరే బిడ్డ నేను కేసీఆర్ శిష్యుని నేను భయపడే ప్రసక్తే లేదు మీరు ఇట్లాంటి వంద కేసులు పెట్టుకున్నా కూడా మీరు ప్రజలకి హామీ ఇచ్చే హామీ ఇచ్చిన ఆరు గ్యారంటీలు ఇచ్చేవారికి మేము కేసీఆర్ గారి నాయకత్వంలో ప్రశ్నిస్తూనే ఉంటాం మేము నన్ను అడుగుతూనే ఉంటాం మీరు వంద కేసులు పెడితే పెట్టుకొని కేసులకు ఎవరు భయపడేటోడు లేడు మీరు బాగా ఇబ్బంది పెట్టి కేసులు పెట్టినా కూడా మా హుజరాబాద్ నియోజకవర్గ ప్రజల కోసం తెలంగాణ ప్రజల కోసం మీరు మమ్మల్ని జైల్లో పెట్టినా కూడా జైలు పోవడానికి కూడా నేను సిద్ధంగా ఉన్నా మీకు కేసులకి భయపడేటోని కాదు ఖచ్చితంగా మీ ఆరు గ్యారెంటీలు ఇచ్చే వరకు నా గొంతు విప్తూనే ఉంటా మిమ్మల్ని ప్రశ్నిస్తూనే ఉంటా మీకు అడ్డం తిరుగుతూనే ఉంటా ఇంకో సంవత్సరం అయితే డైరెక్ట్గానే ఇండైరెక్ట్గా ఏముండదు ఇంకా మీరు ఇవ్వకపోతే ఇంకో సంవత్సరం వరకు ఓపెన్గా ఓపెన్గా వెయిట్ చేస్తాం డైరెక్ట్గా ముఖ్యమంత్రి కాన్వెకే అడ్డం తిరుగుతా ఒక శాసనసభ్యునిగా రాసిపెట్టుకోని మీరు మీరు ఏం చేస్తారో చేసుకోరు లా పోలీసు వాళ్ళని వాడుకొని లాఠీ దెబ్బలు తినడానికి కూడా మేము రెడీగా ఉన్నాం మళ్ళా మేము ఐదేళ్ళ తర్వాత అధికారానికి వస్తాం ఎవ్వరైతే మమ్మల్ని ఇబ్బంది పెడుతుర్రో అప్పుడు ఉంటుందిరా మీకు స్వామి రంగా మామూలుగా ఉండేది గుర్తు పెట్టుకోరని చెప్పి కూడా ఈ సందర్భంగా మీకు కూడా తెలియజేస్తా ఉన్నా తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను